తప్ప మీరు మీ తల్లిదండ్రులకు ఉపయోగపడరు ఈ దేశానికి ఉపయోగపడరు సో మీ అమ్మరాని ఏ పరిస్థితులలో మిమ్మల్ని చదివిస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి ఒక పూట ఉపాసం ఉండి మీ తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు అంటే నా బిడ్డ బాగా చదువుకోవాలని కోరుకుంటారు వాళ్ళు చినిగిపోయిన బట్టలు వేసుకొని కూడా నా బిడ్డ సమాజంలో చిన్నగా ఉండొద్దని మంచి బట్టలు మీకు కొనిస్తారు రిక్షా దగ్గర ఇంకో రెండు గంటలు ఎక్కువ తొక్కి నా బిడ్డ బాగా చదువుకోవాలని కోరుకుంటాడు ఇంటర్న్ మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించాలి ఇంటర్ని మనం తల్లిదండ్రులకు ఏమి అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి ఎందుకు రాదు మనకి మనం ఎందుకు సానియా బిర్జాల్ కాలేం మనం ఎందుకు పివి సింధువులు కాలేం మనం ఎందుకు సైనా నేహ్వాల్ కాలేం కాలేమా మళ్ళీ పైకి వెళ్ళి మీరు ఏడు నుంచి వచ్చి వాళ్ళు కూడా ఆడికి వెళ్ళే వచ్చారు అవునా హర్యానాకెళ్ళి వచ్చింది సైనా వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయింది ఎందుకు హైదరాబాద్ బాగుంది హైదరాబాద్ వాతావరణం బాగుంది హైదరాబాద్లో కోచ్లు బాగున్నారని హర్యానాలో మహారాష్ట్రలో వచ్చి మన హైదరాబాద్లో ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నారు వివిధ రకాలైన క్రీడల్లో మరి మీకేమైంది నేను చాలాసార్లు గుర్తు చేస్తాను ఒక అమ్మాయి ఆ అమ్మాయి ఎవరో కూడా నేను ఇప్పటిదాకా చూడలేస్తానండి నిఖిల్ జరి అని ఒక నిజామాబాద్ అమ్మాయిని గుర్తు చేస్తుంటా ఏంటికి వెళ్ళి నిజామాబాద్కి వెళ్ళి వాళ్ళు ఒప్పించి హైదరాబాద్కి వచ్చి కోచింగ్ తీసుకోవడానికి హైదరాబాద్కి వచ్చింది అమ్మ ఈడపై చేసే పని నువ్వు హైదరాబాద్ లో చేసి నేను బాక్సింగ్ నేర్చుకుంటాను వాళ్ళ అమ్మ నాన్నతో కొట్లాడి వచ్చింది అంతే గెలవాలనే దెబ్బలు ఉండాలి నేనే గెలుస్తానే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి మెదక్ గెలవది మెదక్ వెళ్ళి ఎవరు లేరు స్పోర్ట్స్ పర్సనాలిటీస్ అంటే నాకు ఇన్సల్ట్ గా అనిపిస్తుంది రేపు రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలు అయినా జాతీయ క్రీడోత్సవాలు అయినా ఎవరు తీసుకురావాలి కప్పు ఎవరు వేరే వాళ్ళు చేస్తే మనం సపట్లు కొడదామా స్టేడియంలో కూర్చొని ఏం చేయాలి నేనే గెలవాలని కోరుకోవాలి నేనే కష్టపడాలి నా ఊరికి నా స్కూల్కి నా దేశానికి నేను గర్వంగా నిలబడాలని కొట్లాడాలి నూట నలభై కోట్ల దేశం ప్రపంచంలో జనాభాలో అతి త్వరలో నెంబర్ వన్గా డిక్లేర్ కాబోతున్న దేశం నా దేశం భారతదేశం మరి ఈ దేశం నూట నలభై కోట్ల జనాభా కలిగినటువంటి మన దేశం ఒలింపిక్స్ పథకాలు వస్తుంటే కింది నుంచి భారతదేశం పేరేడ కనబడుతుందని చూడాలి బాధపడాలి ఆ ఈ దేశం ముందుకు వేస్తా ఉంది ఈ మధ్యలో పథకాల వేడలో మనం ముందుకు పోతా ఉన్నాం ట్వంటీ ఆతిథ్యం ఇవ్వాలని ఒక కలగంటుంది ఇవ్వాలా వద్దాం ఇవన్న ఇవ్వాలంటే ఏం చేయాలి గవర్నమెంట్ ఉంటుంది పైసలు ఖర్చు పెడతారు అన్ని చేస్తారు అప్పుడు కూడా మెడల్స్ లో మనం కింది సాధించాలి క్రీడోత్సవాలలో గెలవాలనుకుంటే మొదటి మనకి డిసిప్లిన్ అవసరం జీవితంలో ఎదగాలంటే కూడా డిసిప్లిన్ అవసరం మనకు చదువు అంటే ఏమైపోయిందంటే పుస్తకాలు నల్గించి బట్టి కొట్టి అందులో ఈ ఐదు ప్రశ్నలు చదువుకున్నారు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది దాని తర్వాత ఎంసెట్ రాయండి మీకు సీట్ రాకపోతే మీరు నాన్న డొనేషన్ కడతాడు అనే వైపు తీసుకుపోతూ ఉన్నాయి మన పుస్తకాలు పిల్లలు కూడా అట్లే తయారైతా ఉన్నారు ఒక్క దాని మీద ఇంట్రెస్ట్ లేదు ఒక దాని మీద డిసిప్లిన్ లేదు ఒక పని చేయాలనేటువంటి ఆసక్తి ఉన్నది తెలంగాణ పల్లెటూరులలో ఒక నానుడు చెప్తాడు మీ కంటే అని టీవీలో మేము చిన్నగున్నప్పుడు ఊర్లల్లో కసిర్కాడేసేటువంటి నాటకాలను చూసేవాళ్ళం దానిలో ఏముంటుండే అంటే ఒక్కడే పాట పాడేటోడు ప్రపంచంలో చాలా రోజుల నుంచి ఒక మహిళా జట్టు ఈ దేశానికి కప్పు గెలవాలనే ఒక ఆశతో కొట్లాడినటువంటి మా అక్కజల్ల ఆత్మ ఆత్మాభిమానాన్ని చూడవచ్చు చాలా కాన్ఫిడెన్స్ చూడండి ఒక్క బ్యాట్ ఉంటే ముగ్గురు ముగ్గురు అదే బ్యాట్తో ప్రాక్టీస్ చేసిన అమ్మాయిల స్టోరీలు ఇలా పేపర్లలో చదివండి ఇవి నచ్చాయి మనకి రీల్స్ వాట్సప్ గ్రూపులు ఫేస్బుక్లు ఇట్లా అన్నారు వీళ్ళనిట్లన్నారు ఇవి నచ్చుతాయి నూట నలభై కోట్ల దేశ ప్రజల ఆత్మాభిమానాన్ని మా అక్కా జల్లెళ్ళు పోయి ఆయన గెలుచుకొని తీసుకొని కప్పు తీసుకొని వస్తే ఇలా వచ్చినాల కాటి నుంచి మొదలుకుంటే వాళ్ళు అడిగిన ప్రతి తీయడానికి ఈ దేశంలో ఉన్న కంపెనీలు ముందుకొస్తా ఉన్నాయి ఎడికెళ్ళి వచ్చి వాళ్ళు ఎంత వచ్చారు అంబానీలు ఆదానీలు టాటా బిర్లాలు ఇళ్ళకి రాలేదు వాళ్ళు మీకంటే చిన్న కనీసం మీకన్నా ఇంత స్టేడియం ఉంది ఈ మాత్రం స్టేడియం లేని ప్రదేశాలలోకి వచ్చి ఇలా భారతదేశానికి మహిళా క్రికెట్ వరల్డ్ కప్ సాధించారు ఇక్కడ ఎక్కువ మంది నూటికి తొంభై మంది వాళ్ళే కనబడుతూ ఉన్నారు మరి మీరెట్లు ఉండాలి శివసత్తులా ఉండదు శివాంగిలా ఉండాలి యోగా చేస్తాం ఎప్పుడు చేస్తాం జూన్ ఇరవై ఒకటో తారీఖు రోజు ఒకటే రోజు చేస్తాం మోడీ గారు తెల్లబట్టలు వేసుకొని చేస్తే మరొకూడా చేయాలి అనిపిస్తుంది ఇంకా రెండు రోజులే పేపర్లలో అంతేరా ఇక మళ్ళీ తర్వాత యోగా ఉండదు యోగా డ్రెస్ ఉండదు దాన్ని తీసుకుపోయి ట్రంక్ పెట్టలు పారేస్తాం జనవరి పన్నెండు ఎవరి పుట్టినరోజు స్వామి వివేకానంద గారు పుట్టినరోజు చేయాలి కదా కార్యక్రమం చేస్తారు ఇంతమంది ఉన్నారా మెదక్ల క్రీడాకారులు ఇంత తక్కువనే ఉన్నారా మెదక్ల క్రీడాకారులు పిలిస్తే చాలా మంది వస్తారు పిలువరు అడ్వర్టైజ్మెంట్ ఉండదు పట్టించుకోరు ప్రభుత్వాల పని కాబట్టి అట్లే నడిచిపోతుంటుంది మామ అనిపిస్తుంటుంది మరి మీరైనా గ్రౌండ్లోకి వస్తున్నారంటే రావట్లేదు ఇక్కడ ఎవరైనా పీటీలు ఉన్నారా ఒకటి అంటే సౌండ్ మైండ్ ఇన్ సౌండ్ బాడీ అంటాడు మన వాళ్ళకి అర్థమైందంటే సౌండ్ మైండ్ ఇన్ సౌండ్ బాడీ అంటే నూరు కిలోలు ఉంటే మెదడు బాగా కిలో అంతా వెళ్తుంది అనుకుంటుంది దట్ ఈస్ నాట్ కరెక్ట్ సౌండ్ మైండ్ ఇన్ సౌండ్ బాడీ అని అరిస్టాటిల్ కోరుకున్న దాని అర్థమేందో మీ పీఈటీలు కొంచెం ఇప్పటికైనా కొంచెం గ్రౌండ్ కి ప్రాధాన్యత ఇవ్వాలి స్వామి వివేకానంద గారు ఒక దశలో చెప్తాడు వాట్ ఇండియా నీడ్స్ టుడే ఇస్ నాట్ భగవద్గీత బట్ వాట్ ఇండియా నీడ్స్ టుడే ఇస్ ద ఫుట్బాల్ గ్రౌండ్ అని చెప్తాడు చిత్రపటంలో ఈ జ్యోతి ఇంటి జ్ఞాన జ్యోతి అయి యువతను ప్రోత్సహించాలి అభివృద్ధి చెందాలి మన మెదక్ అభివృద్ధి అందరూ కూడా జడ్జిలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నారు కార్యక్రమానికి <Sess> విచ్చేసినటువంటి